టాలీవుడ్లో అతి తక్కువ సమయంలో సెన్సేషన్గా మారింది అందాల భామ sreeleela. అనతి కాలంలోనే ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. రీసెంట్గా పుష్ప టూ సినిమాలో కిసిక్ అనే స్పెషల్ సాంగ్ చేసి నేషనల్ వైడ్గా మెరిసింది. ఆ క్రేజ్తో బాలీవుడ్లో కూడా నటించే అవకాశాన్ని కొట్టేసింది ఈ ముద్దుగుమ్మ. అయితే తాజాగా ఓ స్టార్ హీరోతో ప్రేమలో పడిందా అంటూ వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఏం జరిగిందో ఓ లుక్కేద్దామా? కన్నడ ఇండస్ట్రీ నుండి తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టి తిరుగులేని హీరోయిన్గా రాణిస్తోంది sreeleela. పెళ్లి సందడి సినిమాతో టాలీవుడ్కు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ తొలి సినిమాతోనే ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత మాస్ మహారాజా రవితేజతో ధమాకా సినిమాలో నటించే అవకాశం కొట్టేసింది. మంచి విజయాన్ని అందుకుంది. దీంతో ఈ భామ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఈ సక్సెస్తో వరుసగా సినిమా అవకాశాలను అందుకుంది. వాస్తవానికి ధమాకా సినిమా ఫ్లాప్ టాక్ అందుకున్నా sreeleelaకు మాత్రం మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత భగవంత్ కేసరి సినిమాలో బాలకృష్ణతో నటించే అవకాశాన్ని సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయినా ఈ అమ్మడుకు మాత్రం సరైన క్రెడిట్ రాలేదు. ఆ తర్వాత అనుకున్న స్థాయిలో సినిమా అవకాశాలను అందుకోలేకపోయింది. ఇలా చాలా తక్కువ కాలంలోనే మహేష్ బాబు, అల్లు అర్జున్, రవితేజ, నందమూరి బాలకృష్ణ, నితిన్, రామ్, వైష్ణవ్ తేజ్ తదితర స్టార్ హీరోలతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది sreeleela. ఇటీవల icon star Allu Arjun, sensational director Sukumar కాంబోలో తెరకెక్కిన పుష్ప టూ సినిమాలో కిసిక్ అంటూ మెరిసింది ఈ ముద్దుగుమ్మ. స్పెషల్ సాంగ్లో తళుక్కుమన్న sreeleela చేతిలో పలు క్రేజీ ప్రాజెక్టులున్నాయి. అందులో సూపర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఒకటి. ఇదిలా ఉంటే తాజాగా ఈ అందాల తార ప్రేమలో పడిందని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అది కూడా బాలీవుడ్ యంగ్ హీరోతో. ఇటీవల హీరో కార్తిక్ ఆర్యన్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఇప్పటి వరకు నేను మూడుసార్లు ప్రేమలో పడి దీపనమయ్యాను. అందుకే మరోసారి ప్రేమలో పడబోతున్నాను. అంతకుముందులా కాకుండా ఈ ప్రేమలో సఫలం కావాలని కోరుకుంటున్నాను అంటూ తన కొత్త సినిమాను అనౌన్స్ చేశాడు హీరో కార్తిక్ ఆర్యన్. ఈ సినిమాకు సమీర్ విద్యన్ దర్శకత్వం వహిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ సినిమాలో sreeleela హీరోయిన్గా నటించబోతోంది. దీంతో sreeleela బాలీవుడ్ హీరోతో ప్రేమలో పడబోతోందా, ఆల్రెడీ ప్రేమలో పడిందా అంటూ పలు రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇలాంటి రూమర్స్ సినిమా సెలబ్రిటీలకు కామనే. అలాగే బాలీవుడ్లో కూడా మంచి గుర్తింపు తెచ్చుకోవాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు.